హాయ్ ఫ్రెండ్స్, సరస్వతీదేవికి హంస వాహనంగా ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాము. సరస్వతీదేవి మనకు జ్ఞానం, విద్య మరియు కళలు అందిస్తారు. మనం పుట్టినప్పటి నుంచే మనకి కావాల్సిన ఆలోచనలు, వినయము అన్నీ ఆవిడ నుండే వస్తాయి. మనిషిగా మనం ఎదిగే ప్రతి దశలో సరస్వతీదేవి మనకు జ్ఞానము, బుద్ధి, వివేకము మరియు జ్ఞాపక శక్తి ఇస్తారు. అందుకే పెద్దలు పిల్లలతో SaraswatiPuja చేయిస్తారు. అలా చేయడం వల్ల పిల్లలు దేవీ ఆశీర్వాదం పొందుతారు. హంస సరస్వతీదేవి వాహనంగా ఎందుకు ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాము. హంస తన జ్ఞానము మరియు శక్తితో పాలు మరియు నీటిని వేరు చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అంటే అది పాలు మరియు నీరు నుండి పాలను మాత్రమే తీసుకుంటుంది, నీటిని వదిలేస్తుంది. హంస పాలు మరియు నీటిని వేరు చేసినట్లు సరస్వతీదేవి కూడా మనలోని మంచి మరియు చెడ్డని వేరు చేస్తుంది. హంసలో ఇంకొక ప్రత్యేకత ఏమిటో తెలుసా? అది తెలుపు రంగులో ఉంటుంది. ఇది శుద్ధత, పవిత్రత మరియు సున్నితత్వాన్ని సూచిస్తుంది. హంసతో సరస్వతీదేవి ఉండడం వల్ల ఆవిడ ఇచ్చే జ్ఞానము ఎంతో పవిత్రమైనదిగా ఉంటుంది. మనం కూడా హంసలా జీవించి చుట్టూ ఉన్న వారిని కూడా మంచిగా చూసుకోవాలి మరియు చెడ్డవారితో స్నేహం చేయకుండా మంచివారితో స్నేహం చేస్తూ ఆ దేవి ఇచ్చిన విద్యతో మనము ముందుకు సాగాలి. అందుకే సరస్వతీదేవి హంసను తన వాహనంగా తీసుకున్నారు. అందుకే ఆవిడని హంసవాహిని అని కూడా అంటారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.